నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా headlines. A P liquor scam case దర్యాప్తులో సిట్ దూకుడు. ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్టు. నంద్యాలలో జొన్నలు కొనుగోలు కేంద్రాల వద్ద రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల ధర్నా. దిగివచ్చిన సివిల్ సప్లై అధికారులు రైతులకు హామీ. నంద్యాలలో శనివారం సంతలో రైతుల నుంచి నిలువు దోపిడీ చేస్తున్న టీడీపీ నాయకుడు తెలిసి కూడా పట్టించుకొని మున్సిపల్ కమిషనర్. నంద్యాల కిరాణా షాప్ యజమానులకు కల్తీ ఆహార పదార్థాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవు. హెచ్చరికలు ఫుడ్ సేఫ్టీ జిల్లా అధికారి వెంకట్రాముడు. నంద్యాలలో రోడ్డెక్కని సంచార పశువైద్య సేవ వాహనాలు, గ్రామాల్లో పశువులకు అందని వైద్యం, ఎదురు చూస్తున్న రైతులు. నంద్యాలలో ఎంపీడీఓ కార్యాలయంలో సుందరమ్మ భూములకు వేలంపాట, హోరాహోరీగా సయ్యంట సయ్యన్న పాల్గొన్న రైతులు. ఉగ్రవాదాన్ని ఖండిద్దాం, అమరులకు శ్రద్ధాంజలి ఘటిద్దామన్న నినాదంతో నంద్యాలలో ఎన్ఎండి ఫిరోజ్ యువసేన ఆధ్వర్యంలో భారీ కొవ్వొత్తుల నిరసన ర్యాలీ. రైతులు కష్టపడి పండించిన పంటను అమ్ముకోవడానికి ఇబ్బందులు, ప్రతి రైతు జొన్నలు కొనుగోలు చేస్తాం, జిల్లా అధికారి రాజనాయక్ వెల్లడి. శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శ్రీ వరాహ సన్నిధిలో వరాహ జయంతి మహోత్సవం ఘనంగా హోమాలు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసు దర్యాప్తులో సిట్ దూకుడు. నిన్న ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్టు. నేడు విజయవాడలో ఏసీబీ కోర్టులో హాజరు. మే ఆరు వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన న్యాయమూర్తి. ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్టైన ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డికి విజయవాడ ఏసీబీ కోర్టు మే ఆరో తేదీ వరకు రిమాండ్ విధించింది. దీంతో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ అధికారులు అతన్ని విజయవాడ జిల్లా జైలుకు తరలించనున్నారు. ఈ కేసులో ఆరో నిందితుడిగా ఏ సిక్స్ ఉన్న శ్రీధర్ రెడ్డిని సిట్ అధికారులు నిన్న హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ప్రాంతంలో అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అతన్ని విజయవాడకు తరలించి నేడు ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. వాదనలు విన్న న్యాయమూర్తి శ్రీధర్ రెడ్డికి మే ఆరు వరకు జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మద్యం కుంభకోణానికి సంబంధించి జరిగిన కుట్రలో శ్రీధర్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు సిట్ అధికారులు ఆరోపిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన తర్వాత కొత్త మద్యం విధానం పేరుతో నెల నెల యాభై కోట్ల నుంచి అరవై కోట్ల వరకు అక్రమంగా ముడుపులు వసూలు చేసేందుకు కుట్ర జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. ఈ కుట్రలో భాగంగా జరిగిన కీలక సమావేశంలో Sridhar Reddy కూడా పాల్గొన్నారని సిట్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ సమావేశంలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, నాటి ప్రభుత్వ IT సలహాదారు రాజ్ కేసిరెడ్డి, ఏపీఎస్ బీసీఎల్ మాజీ ఎండీ వాసుదేవారెడ్డి, అదే సంస్థ ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ వంటి వారు కూడా పాల్గొన్నట్టు కేసు దర్యాప్తులో వెల్లడైనట్లు సమాచారం. ఈ ఆరోపణల నేపథ్యంలోనే సిట్ అధికారులు శ్రీధర్ రెడ్డిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. నంద్యాల వేర్ హౌస్ గోదాంలకు తెచ్చిన జొన్నలను తక్షణమే తీసుకుని రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని ఏపీ రైతు సంఘం నాయకులు, రైతులు అధికారులను కోరారు. గత నాలుగు రోజులుగా నంద్యాల వేర్ హౌస్ వద్ద జొన్నల లోడ్తో పడిగాపులు కాస్తున్న రైతుల సమస్యలపై ఏపీ రైతు సంఘం నాయకులు స్పందించారు. శనివారం రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఏ రాజశేఖర్, జిల్లా సహాయ కార్యదర్శి టి రామచంద్రులు రైతుల వద్దకు వెళ్లి మాట్లాడారు. అక్కడికి వెళ్లిన రైతు సంఘం నాయకులకు జొన్న రైతులు తమ బాధను వెలిబుచ్చారు. నాలుగు ఐదు రోజుల నుంచి జొన్నల లోడుతో పడిగాపులు కాస్తున్నామని, సివిల్ సప్లై అధికారులు పట్టించుకోవడం లేదని రైతుల నాయకుల వద్దకు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు నిరసన ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమంలో గడివేముల, గోస్పాడు, నంద్యాల, బండి ఆత్మకూరు, వెలుగోడు మండలాల నుంచి వివిధ గ్రామాల రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తెచ్చిన జొన్నల లోడ్ను తక్షణమే అన్లోడ్ చేసుకోవాలని, తెచ్చిన జొన్నలను కొనుగోలు చేయాలని రైతులు నినాదాలు చేశారు. సివిల్ సప్లై అధికారులు ఇక్కడికి రావాలని రైతులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రాజశేఖర్, టి రామచంద్రులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రం నంద్యాల సెంట్రల్ వేర్ హౌస్ నందు గత నాలుగు రోజుల క్రితం నుంచి రెండు వందలకు పైగా ట్రాక్టర్లలో జొన్నలు ఎత్తుకొచ్చిన రైతులు అవస్థలు పడుతున్నారని, సప్లై అధికారులు జొన్నలు కొనుగోలు చేసే విషయంలో ఆలస్యం జరుగుతుండడం వల్ల రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతుందన్నారు. నాలుగు రోజుల నుంచి తిండి నీళ్లు దొరకక నరక యాతన అనుభవిస్తున్నానన్నారు. అధికారుల నిర్లక్ష్యం వలన రోజువారీ ట్రాక్టర్ బాడిగలు చెల్లించలేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని సివిల్ సప్లై అధికారులను కోరారు. సివిల్ సప్లై జిల్లా అధికారి వెంటనే రైతుల వద్దకు రావాలని, జొన్నలు వెంటనే కొనుగోలు చేయాలని, నాణ్యత పేరుతో జొన్నలు కొనుగోలు చేయకుండా రైతులను ఇబ్బంది పెట్టడం మానుకోవాలన్నారు.
ఎక్కువ చేయాలంటే ఏం చేయాలా?
హమాలీలు మరి ఇంకొక మేము ఇంకొక గోడౌన్ కూడా ప్రపోజల్ పంపించినాము.
ఉమ్.
ఎంత ఒకటే చోట లోడ్ పడకుండా ఇంకొక గోడౌన్ కూడా అడిగినాము.
ఆ. ఆ.
వస్తే ఆ గోడౌన్కి పంపిస్తాం. కొన్ని బండ్లు అక్కడ అక్కడ పోతాయి.
ఆ గూడెం వస్తే ఇంకేన్ని మీరు తూకం వేస్తారు అదనంగా?
అక్కడ అక్కడ ఐదు వేల టన్నులు అక్కడికి వెళ్ళిపోతాయి.
అక్కడ పదివేలు చేస్తారా?
ఐదు వేల టన్నులే వెళ్ళిపోతాయి, పదిహేను వేలు అవుతుంది.
పదిహేను వేలు అక్కడికి మీరు కొంచెం ఇవన్నీ అడ్జస్ట్ చేస్తే పది పదిహేను వేలు.
ఈ లోపు మళ్ళీ వస్తే ఇంకో గోడౌన్ కూడా ప్రపోజల్ పంపే
ఇక్కడ మీరు చెప్పిన దాంట్లోనే కాదు, మాకు కలెక్టర్ చెప్పినటువంటిది కూడా గూడెం ప్రాబ్లం ప్రధానంగా ఉంది అనేటువంటిది చెప్పింది.
ఉంది, తీసుకోండి. ప్రపోజల్ ఆల్రెడీ వెళ్ళిపోయింది ఇంకో గోడౌన్ కూడా
దీంతో పాటు మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇబ్బంది పడకుండా, రైతులు ఇబ్బంది పడకుండా ఏ ఏ మండలాల్లో జొన్న పంట ఉందో మీ దగ్గర లెక్కలు ఉన్నాయి, ఏ గ్రామాల్లో ఎన్ని ఎకరాలు ఉందో మీకు లెక్కలు ఉన్నాయి.
తెలుసు తెలుసు
దాన్ని పట్టుకొని రోజు ఒక రెండు మండలాలు, ఒకే ఒకే మండలాన్ని కాకుండా రోజు ఒక రెండు మండలాలు, రోజు ఒక నాలుగు గ్రామాలు మీరే ప్రకటించండి.
అదే చెప్తా, అదే అదే మాట్లాడుకొని ఈరోజు. సర్లే,
మీ అధికారుల ద్వారా దండోరా ఇచ్చి అయ్యా ఈ రోజు గడివేముల మండలంలో పెసర పోవాలా మీరు ప్రకటించండి.
క్వాలిటీ ఉంటేనే తీసుకుంటాము.
క్వాలిటీది కాదు సార్ అనేది.
ఆ విధంగా ప్రకటిస్తే వీళ్ళందరూ రారు, వీళ్ళందరూ రావాల్సిన పనిలే.
మీరు ఎన్ని రోజులు తీసుకుంటారు సార్ ఇక్కడ?
సరే, ఇంకా మీరు చెప్పినట్టుగా ఈరోజు రాత్రి ఈరోజు అన్ని ప్లాన్ చేసుకొని రేపటి నుంచి మండలం
అదే అది సార్, నేను రైతు ఒక మాట మాట్లాడొచ్చు. మాట్లాడు.
సరే సార్, ఈ
కరెక్టే సార్.
బ్యాక్ చేసాం సో అవి మేము పోక్ చేసినప్పుడు ఎక్కువ వస్తాయి, మాకు డ్యామేజ్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఈ మడతలు ఉన్నాయి.
ఒక మాట సార్, ఒక మాట మేము మాట్లాడుతున్నాం. ఇప్పటికే గ్రామంలో ఇప్పటికే గ్రామంలో
వాళ్ళు మాత్రమే వస్తారు, మిగతా పనులు చూసుకుంటారు. వాళ్ళు ఎట్లా ఉందంటే ఈరోజు ఉదయము సాయంకాలం ఈ మోడాల అకాల వర్షాలు పడతా ఉన్నాయి, గుండెల్లో బాంబులు పడినట్టుగా ఉంటున్నారు. తడిసిపోతే రేపు పొద్దున ఏంటి పరిస్థితి, మా అప్పులు తెచ్చుకునేటువంటి వాళ్ళ కట్టేది ఏంది, మా మా పరిస్థితి ఏంటి? అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే జిల్లా కలెక్టర్ గారు, అట్లాగే మన జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా నెల రోజుల నుంచి హెచ్చరిక చేస్తున్నాము. మీరు వడ్లు కొనుగోలు కేంద్రాలు పెట్టండి, జొన్నలు కటింగ్ జరుగుతుంది పెట్టండి అని. ఇప్పటికైనా మీరు స్పందించండి. మీరు మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు స్పందించి రైతులకు ఈ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మీరు కొనుగోలు కేంద్రాలు ఎక్కువగా ఏర్పాటు చేసి రోజువారీగా రైతులకు ఏ ఏ గ్రామాన్ని మీరు కొనుగోలు చేస్తారో ఆ విధంగా చేయండి. అధికారులు కూడా రైతుల పట్ల కాస్త సానుభూతిగా ఉండండి. మీరు మీ కుటుంబాలు కూడా రైతుల నుంచి వచ్చినటువంటి కుటుంబాలే. ఆ రైతులు బురద కొట్టుకొని ఎండలో వానలో తడిసి ఇన్ని తిండి గింజలు పండిస్తే వాటి ద్వారా కడుపు నింపుకుంటున్నాం. మన దగ్గర ఉన్నటువంటి నోట్ల కట్టలో బంగారు కడ్డీలతో కడుపు నిండడం లేదు. ఒక్కసారి రైతుల పరిస్థితి చూడండి. మేము ఈ జిల్లా మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కలెక్టర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు వెంటనే రంగంలోకి దిగండి, రైతులను అర్థం చేసుకుని రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలనేటువంటిది.
సివిల్ సప్లై అధికారులు వెంటనే ఇక్కడికి రావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తున్నాం. గత నాలుగు రోజుల నుంచి సుమారు రెండు వందల ట్రాక్టర్ వెహికల్స్ గోస్పాడు మండలం, గడివేముల మండలం నుంచి రైతాంగం పడిగాపులు కాస్తున్నారు. జొన్నలు కొనుగోలు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తేనే ఇక్కడికి వచ్చారు. గ్రామాల్లో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో అక్కడ ఉన్నటువంటి అధికారులు చెక్ చేసి ఈ రోజు ఎత్తుకుపోమని చెప్పేసి నాలుగు రోజుల క్రితం పంపించారు. నాలుగు రోజుల నుంచి ఇక్కడ రైతాంగం పడిగాపులు చేస్తున్నారు. జొన్నలు అన్లోడ్ కావడం లేదు. జొన్నలు అన్లోడ్ కాకపోవడంతో ఈ రైతాంగం తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. తినడానికి తిండి లేక, ఉండడానికి సరైనటువంటి వసతులు లేక ఎండకు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఆలస్యం చేయకుండా ఇక్కడికి సివిల్ సప్లై అధికారులు రావాలా, రైతులతో చర్చలు జరపాలా. ఈ రోజు వరకు ఇక్కడ స్టాక్ ఉన్నటువంటి ఈ ట్రాక్టర్ల పైన ఉన్నటువంటి జొన్న ధాన్యాలు వెంటనే అన్లోడ్ చేపించి కొనుగోలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
క్రాప్ ఈ కేవైసీ అయిన రైతువే ఆన్లైన్లోనే పడతాయి, ఎవరికి పడదు. మేము రైతు పేరుతోనే తీసుకుంటున్నాం, మేము రైతువే తీసుకుంటున్నాం. కాబట్టి అందరు కూడా నేను చెప్పేది ఏమంటే, రైతులు అందరూ ఒకటేసారి తెచ్చి నలభై యాభై బండ్లు అరవై డెబ్బై బండ్లు తెచ్చేసి ఒకటే రోజు తెచ్చి దించుకోమంటే మేము క్వాలిటీ చూసుకోవాలి, వాళ్ళు చేత కాదు. కాబట్టి ఒక రోజు గ్యాప్ ఇచ్చి అందరు తీసుకురండి.
సార్, మేము దానికి చెప్తున్నాము, ఒక నిమిషం, ఒక కరెక్టే మీరు చెప్పిన మాట చాలా కరెక్ట్.
ఒక ఐదు పది బండ్లు ఒక మండలం నుంచి ఐదు
చెప్తున్నాను చెప్తున్నాను
ఆ మాట మీరు ప్రకటించాలి కదా సార్.
పది బండ్లు తెస్తే
మీరు పలానా రోజు పలాని మండలం రండి, పలాని గ్రామాలు రండి
చెప్తున్నాను సార్.
చెప్తామా.
చెప్పి మీ మన ఏవోల ద్వారా
గ్రామాల వరకు మీరు మీరు అటు మీరు ప్రకటించండి
ఇప్పుడు ఇప్పుడే కదా మాకు తెలిసింది సమస్య, ఇంత పెద్దగా నిలబడినాయని మాకు తెలిసింది.
టామ్ టామ్ చేపియండి, అందరు రాకుండా. నాలుగు రోజులు అయ్యాయి సార్ సమస్య, ఒక్క రోజు కాదు, నాలుగు రోజుల నుంచి కూడా మీకు అర్థం కాకుండా ఉంది సార్.
లేదు లేదు చెప్పినా, అందుకే రాత్రి కూడా అందరికి ఫోన్లు చేసి ఒక రెండు రోజులు గ్యాప్ ఇమ్మని
అయ్యా, మీరు ఆగుతారా? అయ్యో
ఆగండి, మాట్లాడుతున్నాం కదా.
మీరు చెప్పిన డిమాండ్కు మేము అడిగేదంటే నాలుగు రోజుల నుంచి మీకు సమస్య ఎదురవుతుంది, కనీసం నాలుగు రోజుల నుంచి ఒక రోజు పరిశీలన చేయండి.
సరే సరే, మేము రాత్రి రాత్రి అందరికీ చెప్పినాం, ఫోన్లు చేసి అందరి జిల్లాల ఏ వాళ్ళకి అందరికీ చెప్పినాము, రెండు రోజులు గ్యాప్ ఇమ్మన్నాము. ఇదంతా ఈరోజు దించేసుకొని మేము క్లియర్ లేకుండా మండలానికి ఇన్ని బండ్లని మేము చెప్తాం. అందరితో మాట్లాడుకొని మీటింగ్ పెట్టుకుని తొందరగానే రోజుకు కొన్ని బండ్లు మాత్రమే వచ్చేటట్టు ఒక మండలం అందరూ ఒకే రోజు.
కొన్ని కాదు ఫలానా.
ఇప్పుడు నలభై బండ్లు ఒక మండలాన్ని ఒక విలేజ్ తెచ్చి పెడితే నేను దించలేను కదా.
వినండి వినండి, మా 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 డిమాండ్ వినండి, మేము వినండి వినండి వినండి,
మీరు
మీరు న్యాయంగా మీరు
నేను
చెప్పేమంటుంటున్నాం సార్, మా
న్యాయంగా
వినండి సార్,
మా అభిప్రాయాన్ని, రైతుల
చెప్పాలి.
వినండి.
అభిప్రాయాన్ని కూడా ఒకసారి
ఇప్పుడు హమాలీల పరిస్థితి కూడా చూడాలి కదా మీరు.
నేను చెప్పేది వినండి.
మేము అడిగేది ఏంటంటే వచ్చిన వాళ్ళను ఎన్నికి పంపకుండా.
లేదు లేదు దించుతాం అంటే మేము క్వాలిటీ కూడా చూసుకోవాలండి, క్వాలిటీ కూడా న్యాయంగా పీడిఎస్.
నంద్యాలలో రైతుల నుంచి నిలువు దోపిడీ చేస్తున్నట్టు టీడీపీ నాయకుడికి తెలిసి కూడా పట్టించుకొని మున్సిపల్ కమిషనర్ వివరాలకు వెళ్తే నంద్యాల పట్టణంలోని మున్సిపల్ ఆధ్వర్యంలో గేట్ బస్సుల కోసం వేలంపాట నిర్వహిస్తున్నారు. అయితే మున్సిపాలిటీ కార్యాలయంలో మార్చిలో మున్సిపాలిటీకి చెందిన గేట్ వసూలు వేలంపాట నిర్వహించారు. అయితే ఎవరూ హాజరు కాకపోవడంతో వేలంపాట వాయిదా వేయడం జరిగింది. అయితే మాత్రం వాయిదా వేసిన తర్వాత మున్సిపాలిటీ వారు వసూలు చేయాల్సి ఉంది. అంతా మా ఇష్టమే, ఎవరు రాకూడదంటూ తెలుగుదేశం పార్టీ నాయకుడు శనివారం సంతలో రైతుల నుంచి ఒక పొట్టేల నుంచి ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారు. రైతుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నాడు, మున్సిపాలిటీ పేరుపై చెల్లించవలసిందే అంటూ రైతులను బెదిరిస్తూ వసూలు చేస్తున్న ఈ విషయం కమిషనర్కు తెలిసినా ఏమీ తెలియనట్టు వ్యవహరిస్తున్నారు. మున్సిపాలిటీ అధికారులు మాత్రం ఏమీ చేయలేని పరిస్థితిలో అంతా కమిషన్ చేతిలో ఉందని, దానికి మనం ఏం సమాధానం చెప్పలేమంటూ వాపోయారు. ఈ విషయంపై కమిషనర్ను వివరణ కోరగా పొంతనలేని సమాధానం చెప్తున్నారు. అవునా, వసూలు చేస్తున్నారా, మాకు తెలియదే, మా దృష్టికి రాలేదే అంటూ తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని రైతులు వాపోయారు.
తీసుకెళ్ళ తీసుకెళ్ళ.
పెద్ద పెద్ద వాళ్ళ కానీ దెంగలు కానీ పెద్ద పెద్ద చేసుకో నా మాట.
ఇదేగా వాడు జనాలు రాసి ఇచ్చారు. ఇవాళ ఇరవై ఆరు వద్దు.
కర్రది కర్రది నేస్తుంది.
ఏమంట తీసుకుంటా అంటే అంతే అని తీసుకున్నాడు. ఏమంట తీసుకుంటా అంటే అంటే ముప్పై ముప్పై అన్నాడు.
గేట్లు పడుతున్నారా?
పడుతున్నాం పడుతున్నాం. ఏడికి దానిలో రెండు వందలు మూడు వందలు కట్టమినా ఐదు వందలు స్లిప్ ఏమి ఇయ్యరు.
హోటల్కి ఇరవై రూపాయలు.
హోటల్కి ఇరవై రూపాయలు. ఎంత కట్టినారు మీరు?
ఇప్పుడేం లేదు, అమ్మినాక పోయేటప్పుడు
గేట్ ఇచ్చిపోతారు, గేట్ ఇచ్చిపోతారు.
చీటీ ఇచ్చిపోతారు, పోయేటప్పుడు ఇవ్వాలి డబ్బులు.
ఎంత ఒక హోటల్కి?
హోటల్కి ఏం లేదు, మేము ఇచ్చిన తీసుకుంటాం. ఇయ్యలే.
నాలుగు వందలు వారం వారం నాలుగు వందలు పడుతుంది. రేటు ఉంది, ఇవ్వాల్సిందే మీరు అంటున్నాడు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది, అయిపోయింది. మేము చూసుకోము, మేము అట్నే పెట్టుకుంటాం. రేటు కదా.
గేటే లేదన్నా.
హోటల్ ముప్పై.
ఒక్కొక్క పొట్టేకి తీసుకుంటారు, ఒక్కొక్క పేర.
నంద్యాల స్థానిక పట్టణంలోని కిరాణా మరియు మర్చెంట్స్ అసోసియేషన్ కార్యాలయంలో అసోసియేషన్ అధ్యక్షుడు మల్లికార్జున, జిల్లా food safety designated officer Venkatramudu ఆధ్వర్యంలో కాయ్ వంజీ బాబా Grameena Vikas Mandal food safety pan India training partner ఆధ్వర్యంలో కిరాణం మరియు మర్చెంట్స్ వారికి ఫుడ్ సేఫ్టీ శిక్షణను జాతీయ ఆహార భద్రత సంస్థ అనగా ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆమోదించిన దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నది. ఈ శిక్షణలో భాగంగా ప్రతి ఆహార వ్యాపారస్తుడు ఏ విధంగా ఉండాలి, ఏం పాటించాలి, ఏం చేయాలి అనే విషయాలు తెలియజేస్తూ రిటైలర్స్ ఎలాంటి ఆహార జాగ్రత్తలు తీసుకోవాలి, కల్తీని ఎలా అరికట్టాలి, వ్యక్తిగతంగా పరిశుభ్రతని ఎలా పాటించాలి, ఇక ఎఫ్ఎస్ఎస్ఏఐ రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకొని అనగా రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరు F S S A I act section sixteen three ఇక రెండు వేల పదకొండు licensing and registration of food business schedule నాలుగులో భాగంగా ప్రతి ఒక్కరూ ఫుడ్ లైసెన్స్తో పాటు ఫోర్ స్టాక్ శిక్షణ సర్టిఫికెట్ తప్పనిసరిగా ఉండాలని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషనర్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఈ శిక్షణలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి వ్యాపారస్తుడు తప్పకుండా food licence, FoSTaC certificate, trade licence, medical certificate ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఈ కార్యక్రమ నిర్వాహకులు కేవీజీవీఎం సౌత్ ఇండియా ఇన్ఛార్జెస్ సింధు, మోహన్ బాబు మరియు ఫాస్టాగ్ జిల్లా ఎగ్జిక్యూటివ్స్ సాయిరాం, రాములు, ఖాజా హుస్సేన్, మాధవి, కిరాణా మరియు మర్చెంట్స్ వారు పాల్గొన్నారు.
ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారైన జ్యోతి సిద్ధు గారికి, వాళ్ళ బృందానికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన నంద్యాల పట్టణంలో రిటైల్ అసోసియేషన్ భవనం నందు మన నంద్యాల పట్టణంలో ఉండే రిటైల్ వ్యాపారస్తులకు మన ఫుడ్ సేఫ్టీ గురించి ఏ విధంగా మన ఆహార పదార్థాలు, ఏ విధంగా మన అంగళ్ళలో సరుకులు నిల్వ చేసుకోవాలా, ఏ విధంగా స్టోరేజ్ చేసుకోవాలా అనే విధానంపై ఇక్కడ మన వ్యాపారస్తులకు కేబీజీకే గ్రూప్ వారి ద్వారా ఫుడ్ స్టే ఫుడ్ సేఫ్టీ ఫాస్టాగ్ ట్రైనింగ్ అనేది ఒకటి నిర్వహిస్తున్నాము. ఈ ప్రతి నిర్వహణలో ఇక్కడ ఒక్కొక్క బ్యాచ్ లెక్క యాభై మంది లెక్క బ్యాచ్లు తయారు చేసి నిర్వహిస్తున్నాము. గతంలో కూడా ఇక్కడ నాలుగు బ్యాచ్లు కూడా ఇచ్చాము. దాదాపు అంటే గిన రెండు వందల మంది పైనే ఇచ్చారు. ఇవే ఈ కేబీజీకే గ్రూప్ కాకుండా అదనంగా ఇంకొక సంస్థ కూడా ఇస్తుంది. మనం ఈ నంద్యాల పట్టణంలో ఉన్న వ్యాపారస్తులందరూ ఈ ట్రైనింగ్ ద్వారా ఇచ్చే ట్రైనర్ ద్వారా మనం ఇక్కడ ఈ మన ఆహార పదార్థాలు, మన షాప్లో ఉండే సరుకులను ఏ విధంగా నిల్వ చేసుకోవాలా అనేది మెలకువలు మన ట్రైనర్ గారు ఇస్తారు. ఆ ట్రైనర్ గారు ఇచ్చిన సూచనల మేరకు మనము కూడా మన షాపులో మన నంద్యాల పట్టణంలో మెలకువలను పాటిస్తూ ఇక్కడ ఉండే మన వినియోగదారులకు సో నాణ్యతమైన ఆహార వస్తువులు అయితేనేమి, ఆహార పదార్థాలు అయితేనేమి వాళ్లకు ఇవ్వవలసిందిగా, అమ్మ అమ్మ వ్యాపారం చేయవలసిందిగా కోరుచున్నాము.
నంద్యాల గ్రామాల్లో పశువులకు వైద్య సేవలు అందించేందుకు ఉద్దేశించిన సంచార పశు ఆరోగ్య సేవా వాహనాలు జిల్లాలోని పలు చోట్ల నిరుపయోగంగా ఉన్నాయి. పశు సంవర్ధక శాఖ ద్వారా మొదటి విడతలో ఒక నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఏడు, రెండో విడత ఆరు వాహనాలను మంజూరు చేశారు. మూడేళ్ల పాటు వాటిని నిర్వహించేలా టెండర్ ద్వారా ఓ ప్రైవేటు సంస్థకు బాధ్యత అప్పగించారు. మొదటి విడత మంజూరైన వాహనాల నిర్వహణ ఒప్పందం పూర్తవడంతో సుమారు మూడు నెలలుగా నిలిచిపోయి నిరుపయోగంగా మారాయి. ప్రభుత్వం కొత్తగా మరో సంస్థకు వాహనాల నిర్వహణను అప్పగించింది. ఈ వారంలో వాహనాలు అందుబాటులోకి వస్తాయి అని పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకుడు అధికారులు తెలిపారు.
నంద్యాల ఎంపీడీఓ కార్యాలయంలో సుందరమ్మ భూములకు వేలంపాట శనివారం నిర్వహించారు. నంద్యాల ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో సింగంశెట్టి సుందరమ్మ భూములకు వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వేలంపాటకు తొమ్మిది మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇందులో మూలసగరం రెవెన్యూకు సంబంధించి ఇరవై మూడు పాయింట్ ఏడు రెండు ఎకరాల భూమిని రాయమార్పురంకు చెందిన అలవకొండ మెద్దేశు ఎకరా ముప్పై ఆరు వేలకు మరియు బెల్లాలపురం కొత్తపల్లి రెవెన్యూకు సంబంధించిన ఐదు పాయింట్ సున్నా రెండు ఎకరాలను దేవేంద్ర గౌడ్ ఎకరా యాభై మూడు వేలకు పడడం జరిగింది. వీరికి మూడు సంవత్సరాల పాటు కౌలు ఇవ్వడం జరుగుతుందని ఎంపీడీఓ సుగుణ, శ్రీ ఎంపీపీ శెట్టి ప్రభాకర్ తెలియజేశారు.
అంటే ఫామ్ పాండ్స్ చేసుకుని నీటిని నిల్వ చేసుకుని రెండోసారి కూడా మీరు పండించుకోవచ్చు. ఫామ్ పాండ్కి అయ్యే ఖర్చు అంతా కూడా గవర్నమెంట్ ఇస్తుంది. ఈ ఇరవై నాలుగు ఎకరాలు, ఇరవై మూడున్నర ఎకరా అవుతుంది. ఈ ఇరవై మూడున్నర ఎకరాలు మేము ఫామ్ పాండ్స్ ఇస్తాము. దయచేసి పాడుకున్న రైతులు ఖచ్చితంగా ఫామ్ పాండ్స్ నిర్మించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే
పదహైదు వేల ఐదు వందలు పదహైదు వేల ఐదు వందలు. ఏం పేరు? పేరు చెప్పండి. ఇక్కడ చేయండి. దావీద్ గారు రండి. శెట్టి సుధాకర్ గారు ఒకసారి ఇలా రండి, సంతకం చేయండి ఇక్కడ.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల చర్యలను పాల్పడ్డ పాకిస్తాన్కు కోలుకోలేని విధంగా గుణపాఠం చెప్పాలన్నారు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. టీడీపీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నుంచి గాంధీ చౌక్ వరకు నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ, కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. కాశ్మీర్ మన దేశానికి తలమానికమని, ప్రధాని మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసిందని, దీన్ని దెబ్బతీయడానికే పాకిస్తాన్ ఉగ్రవాదులతో దాడులను చేయించిందన్నారు. ఇక మళ్లీ పాకిస్తాన్ కాశ్మీర్ వైపు కన్నెత్తి చూడకుండా బుద్ధి చెప్పాలన్నారు ఫిరోజ్. ఈ కొవ్వొత్తుల ప్రదర్శనలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రామచంద్రరావు, మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి, ప్రముఖ E N T specialist doctor Madhusudan Rao, bar association మాజీ అధ్యక్షుడు దుర్గాప్రసాద్, పార్టీ నేతలు, కార్యకర్తలు, ఇమాముల సంఘం నేతల్ని పాల్గొన్నారు.
రేట్ పెట్టినారు కాబట్టి ముఖ్యంగా అన్నిటికీ సుధీర్ డైరెక్ట్.
ఈ చర్యలను మనం ఖండిస్తూ ఆ చర్యల్లో చనిపోయిన వారి కుటుంబ సభ్యులకందరూ కూడా సానుభూతిని వ్యక్తపరుస్తూ మన కుటుంబ సభ్యులకు సభ్యులందరికీ కూడా మనోధైర్యాన్ని ఈ కార్యక్రమాల ద్వారా మనం ఇవ్వాలని చెప్పి ఈ క్యాండిల్ ర్యాలీ ద్వారా నంద్యాల పట్టణంలో మనం కోరడం జరుగుతుంది.
అందరికీ తెలియజేయడం అనగా, యావత్ భారత్ ప్రపంచానికి తెలియజేయడం అనగా, మనం అందరము ఏకకంఠంగా ఉంటామనే నిదర్శనంతో ఈ ర్యాలీ, కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో ముస్లింలు, హిందువులు అందరూ ఐక్యమతతో ఉంటామనే భావన ప్రతి ఒక్కరిలో తీసుకురావాలనే ఆలోచనతో, ఉద్దేశంతో ఈ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ వలన ప్రతి ఒక్కరూ మన ప్రేమ అనురాగాన్ని పంచుకుంటారని భావిస్తున్నాము.
రైతులు కష్టపడి పండించిన పంటను అమ్ముకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. పట్టణంలోని కేంద్ర ప్రభుత్వం గిడ్డంగుల దగ్గరికి ట్రాక్టర్లు, లారీల్లో రైతులు జొన్నను తీసుకొస్తూ రోజుల పాటు ఎదురు చూస్తున్నారు. గిడ్డంగుల్లో హమాలీలు తక్కువగా ఉండడంతో లోడుతో వచ్చిన వాహనాలతో ఎక్కువసేపు వేచి ఉండాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సివిల్ సప్లై అధికారి రాజునాయక్ మాట్లాడుతూ రైతులు అధికారులకు సహకరించాలని, ఒకేసారి గ్రామాల నుంచి జొన్నలు తీసుకొచ్చి ఇక్కడ ఇబ్బందులు పడకూడదని, జొన్నల కొనుగోలు కేంద్రంలో రైతులు పండించే పంట తప్పనిసరిగా కొనుగోలు చేస్తామని రైతులు సహకరించాలని కోరారు.
ముప్పై వేల టన్నుల జొన్నల ప్రొక్యూర్మెంట్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. నిన్న రాత్రి వరకు అంటే నిన్న ఇరవై ఐదా ఇరవై ఐదు రాత్రి వరకు పదమూడు వందల ముప్పై ఐదు టన్నులు కొనుగోలు చేశాము. అయితే ఒకటేసారి జిల్లాల జిల్లాల నుంచి అన్ని మండలాల నుంచి రైతులు ఒకటేసారి తీసుకొని రావడం వల్ల ఇక్కడ వెహికల్స్ కూడా ఎక్కువ దూరం నిలబడ్డాయి, రైతులకు కూడా ఇబ్బంది అవుతుందని మాట్లాడడం జరిగింది ఇప్పుడే సిపిఎం నాయకులు వాళ్ళందరూ కూడా. అయితే ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ ఒకటేసారి రైతులు తేకుండా వాళ్ళకి విజ్ఞప్తి చేయడం ఏమంటే, ఎవరు కూడా ఒకటేసారి అందరూ ప్రతి రైతు బండ్లు తేకుండా రోజుకు మండలానికి ఒక వెహికల్స్ ఐదు కానీ పది వెహికల్స్ అట్లా నాలుగు ఐదు ఆరు మండలాలు పది మండలాలకు ఇచ్చేసి రోజుకి ఇన్ని బండ్లే దించుతామని చెప్పి టార్గెట్ పెట్టుకొని అందరి రైతులు ఎవరికి సమస్య లేకుండా ప్రతి రైతు దించుకుంటాము, ఏ రైతుకు ఇబ్బంది కలగకుండా చూసుకుంటాము. కాకపోతే ప్రతి రైతుకు నేను చెప్పేది ఏమంటే, ఎవరు కూడా ఒకటేసారి బండ్లు తేకుండా రోజుకు కొన్ని తెస్తుంటే ఇక్కడ హమాలీలు కూడా దించడానికి ఇబ్బంది, ఎండాకాలము వాళ్ళు కూడా నిన్న ఒకరోజే పదివేల బస్తాలు దించారు. వాళ్ళ సమస్యలు కూడా మనం చూడాలి కాబట్టి ఎక్కువ ఒత్తిడి చేయకుండా మనకి టార్గెట్ అనేది ఉంది, డేట్ అనేది కట్ ఆఫ్ లేదు కాబట్టి ప్రతి రైతుది మనము తీసుకుంటాము, ఏ రైతుకి ఇబ్బంది లేకుండా చేస్తాము.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఎగువ అహోబిలంలో కొలువైన శ్రీ వరహ సన్నిధిలో వరహ జయంతి ఇరవై ఆరో తేదీ మహోత్సవంలో మహాసుదర్శన హోమం మరియు నవకలశ తిరుమంజనం జరిగింది. కార్యక్రమంలో అహోబిలం దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ కిడంబి వేణుగోపాలన్ స్వామి, కళ్యాణ రంగన్ స్వామి, కృష్ణమాచారి, సతీష్ స్వామి పాల్గొన్నారు. కార్యక్రమంలో ఉభయదారులుగా శ్రీ రంగారావు, గోష్ఠి సభ్యులు ఆళ్లగడ్డ ఏడి శ్రీ రవికాంత్ చౌదరి మరియు ఉప్పల ప్రసాద్, మెడికల్ చంద్ర, కూరపాటి చంద్ర, ఆళ్లగడ్డ ఏఈ వెంకటకృష్ణయ్య పాల్గొన్నారు. అనంతరం వచ్చిన భక్తులకు రంగారావు గెస్ట్ ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులచే నాలుగు వందల మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగింది.
అభినో గృణంతు
తిష్టంధో దివో దరుణ పృథివ్యా
అస్యేష
జగతో విష్ణుపత్ని స్వాహ.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహ.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహ.
ఓం ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి.
తన్నో ధరా ప్రచోదయాత్ స్వాహ. ఓం మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
విద్మహే తన్నో నీలా ప్రచోదయాత్.
ఇదం విష్ణు.
గిరాజీవాన్నాధ్యమవరుంధే అన్నం బహుకుర్వీత తద్ఘృతం ఆపో వా అన్నం జ్యోతిరన్నాతః అప్సుజ్యోతి ప్రతిష్ఠితాః.
మా పక్కమ్మా, ఆ పక్కమ్మా, ఆ పక్కమ్మా, ఇట్లా ఇయ్యరు. ఇస్తారు, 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 ఇస్తారు. ప్రభుజీ ఫుట్వేర్ సార్, కొద్ది బ్యాక్ వండి సార్, రవి సార్.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.